Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వామాకు బజ్జీలు. వామాకును తినడం వలన కడుపు నొప్పి, అజీర్తిని దూరం చేసి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఎప్పుడు బజ్జీలను మిర్చితోనే కాకుండా వామాకుతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా వామాకులను కాస్త పెద్దవిగా ఉన్నవి మాత్రమే తీసుకొని శుభ్రంగా కడిగి బౌల్లో వేసి పెట్టండి. తర్వాత పిండిని కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వరకు శనగపిండి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి, పావు టీ స్పూన్ వంట సోడాను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలిసేలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ గట్టిగా కాకుండా అలా అని లూజుగా కూడా కాకుండా మీడియంగా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళకు కూడా అర్థమయ్యేలా పిండిని ఒకసారి స్పూన్తో ఇలా కలిపి చూడండి. స్పూన్కి పిండి అంతా అప్లై అయితే పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. తర్వాత స్టవ్ పై కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పిండిలోనికి వామాకులను వేసి పిండంతా అప్లై చేయండి. ఇలా రెడీ అయిన వామాకును ఆయిల్లో వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. బజ్జీలను ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తేనే బజ్జీ లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. బజ్జీలు వేసిన తర్వాత 2 నిమిషాల వరకు కలపకుండా అలాగే వదిలేయండి. తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వామాకు బజ్జీలు రెడీ. బజ్జీలు లోపల వామాకు ఫ్లేవర్తో బయటికి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలకు పెద్దలకు ఈవినింగ్ స్నాక్స్లా సర్వ్ చేసినా ఈజీగా అరిగిపోతాయి. ఎంతో టేస్టీగా ఉండే వామాకు బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వామాకు బజ్జీలు మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.